హాయ్ అండి, welcome to our channel Ramana Sri Nellore. నేను ఇప్పుడు పప్పు చారు చేయబోతున్నానండి. పప్పుచారుకి కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి, కొంచెం. సరేనండి, కందిపప్పు బాగా కడుక్కుందామండి. రెండుసార్లు కడుక్కొని వాటర్ పోసానండి. వాటర్ పోసినాక ఇప్పుడు మనము పప్పుచారులోకి టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇలా టమాటాలు మూడు వేసేయాలి, మూడు వేయాలండి. పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది పప్పుచారు లెక్క కాంబినేషన్ అండి. మనము KakarKhai తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, ఉప్పు చేప ఇవి బాగుంటాయండి. ఇప్పుడు నేను ఈరోజు పప్పుచారు లెక్క కాంబినేషను KakarKhai చేస్తానండి. KakarKhai కూడా కాయ కాయ వేయించి చేస్తాను, నా స్టైల్లో నేను చేస్తాను, చూడండి మీరు. ఇప్పుడు మూడు టమాటాలు తీసుకున్నాం కదా, మూడు పచ్చిమిరపకాయలండి. ఈవెన్గా మనము ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటాయండి. మనము ఉడికినా కూడా కనిపిస్తూ ఉంటాయి పప్పుచారులో, బాగా నంచుకోవచ్చండి. మరి మెత్తగా పేస్ట్ లాగా ఉడకబెట్టుకోకూడదండి. ఉల్లిపాయ కూడా నేను సగం వేస్తున్నాను. ఇలా మీరు నాలాగా ట్రై చేసి చూడండి, సరేనా అండి. పసుపు హాఫ్ స్పూన్, మనం మిర్చి వేసాం కదండి, రెండు స్పూన్లు కారం అండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అండి, పప్పులో జీలకర్ర వేస్తారండి. మీరు కూడా వేసి చూడండి. చూడండి, జీలకర్ర వేస్తున్నాను, పచ్చిదేనండి, ఇది ఏమి వేయించలేదు, డైరెక్ట్ ఇలా వేసుకోవడమే. ఉప్పు అండి, జస్ట్ కొంచెం ఆయిల్ అండి. ఈ ఆయిల్ వేసామనుకో టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ పొగ్గిపోకుండా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఏమైనా చిన్న చిన్న చిట్కాలు పాటించండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పుచారు నేను చేసే స్టైల్ చేస్తాను, మీరు చూడండి, సరేనండి. ఇప్పుడు మనము కుక్కరు ట్యాప్ పెట్టేసి ఆన్ చేసేద్దామండి. నెక్స్ట్ మనం ఇప్పుడు కొంచెం చింతపండు నానేసుకుందామండి పప్పుచారులోకి. చూసారండి, నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. మా పిల్లలకి పప్పుచారులోకి KakarKhai ఫ్రై అంటే భలే ఇష్టం అండి, అందుకని హాఫ్ కిలో తీసుకున్నామండి. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి, సరేనండి. ఇవి ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి కదండి. మనము కాయలన్నీ చూకున్నాము, కొంచెం ఇలా ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్దండి. కాయ కాయ వేయించుతాం కదా, కొబ్బరి కారం పెట్టేదానికి బాగుంటుందండి.
సేమ్ నేను ఎలా చేస్తానో అలా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటాయండి. కాయ కాయ వేయించాలంటే ఇలా చిన్న కాయలే తెచ్చుకోండి, మీరు పెద్దవి తెచ్చుకోవద్దు. కొంచెం లేతగా చిన్న సైజు కాయలు తెచ్చుకున్నారనుకో కాయ కాయ బాగా తింటారు, తినొచ్చండి. సరేనండి. ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో మీరు కామెంట్లో అడగండి, నేను చేస్తానండి. సరేనా అండి. ఇంకా నేను వేరే వేరే వెరైటీ వెరైటీ వంటలు చేస్తానండి, అవన్నీ మీకు షేర్ చేస్తుంటా, మీరు చూసుకోండి వీడియోలో. మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో అలా ఫాలో అవ్వండి అండి. ఇప్పుడు కొంచెము మనము వాటర్లో వాష్ చేసుకుందాం. చూసారు కదండి, విజిల్ కూడా వచ్చేసింది పప్పు. కొంచెం పసుపు అండి, ఉప్పు అండి, కొంచెం చింతపండు అండి. చూసారు కదండి, కొంచెం పోసానండి. ఇలా మనము ఉప్పు పసుపు చింతపండు వేసి ఉడకబెట్టామనుకోనండి, అసలు KakarKhai చేదు అనేది ఉండదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాగా ఉడకబెడదామండి. పక్కన పెట్టేసుకుందామండి. ఇలా విజిల్ పోయేదాకా. చూసారా, KakarKhai కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, KakarKhai కూడా ఉడికిపోయింది. ఇంతకన్నా ఎక్కువ ఉడకకూడదండి. చూసారు కదా, ఉప్పు పసుపు చింతపండు ఎలా పట్టుకున్నాయో కాకరకాయకి. ఇలా అంటే అలా చూడండి కనపడుతున్నాయా, అంతే అండి. మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఉడకకూడదండి. ఎక్కువ ఉడికితే మళ్ళీ ఫ్రై అయ్యేటప్పుడు చాలా లేట్ అవుద్ది. ఈ మనం ఇలా జల్లెళ్ళు పోసేద్దాం, నీళ్ళన్నీ పోతాయండి. ఇప్పుడు మనం KakarKhai ఫ్రై చేయడానికి చూసారు కదండి ఆయిల్, ఇది పల్లీల నూనె కదండి, శనగ నూనె. బాగా వేడెక్కాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. మనము వేస్తున్నాం చూడండి. నేను అన్నీ వేసేస్తున్నానండి, అందుకే పెద్ద కడాయి పెట్టేసాను. ఇలా చూసారు కదండి, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనకు మంచిగా ఫ్లేవర్ రావాలి కదండి KakarKhai, అప్పుడు ఇలా ఇలా కరివేపాకు వేసుకొని ఇలా కరివేపాకు వేసుకోవాలండి. రెండు రెమ్మలు వేసాను. ఇప్పుడు క్యాప్ పెట్టేస్తానండి. క్యాప్ పెట్టేసామనుకో మంచిగా కలర్గా వస్తాయండి. చూసారు కదండి, విజిల్ అయిపోయింది. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇంక నేను రుబ్బనండి, ఇలా గంటతో ఇట్లా అనేస్తా. పప్పు గుత్తురేమితే మెత్తగా అయిపోద్ది. నేను అలా చేయను, ఇలానే ఉంచుతా. సరే కదండి. పప్పులోకి చింతపండు అండి. మేము కొంచెం పులుపు ఎక్కువ తింటామండి, అందుకని చింతపండు ఇంత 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 చింతపండు నానేసాను. ఒక గంట నిండా వేస్తున్నాను ఆయిల్. ఇప్పుడే మీ పప్పు తాలింపేసేటప్పుడు నూనెలో కొన్ని మెంతులు వేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి పప్పు చారు. పోపు దినుసులు అండి, నేను పోపు దినుసులు అన్నీ ఇలా కలిపి పెట్టుకుంటానండి. ఇవి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు అండి. నేను ఇలా కలిపి పెట్టుకొని వేస్తానండి పోపు దినుసులు. చూసారు కదా, రెండు రెండు తెల్లగడ్డల పాయలండి, హాఫ్ ముక్క ఉల్లిపాయ అండి. మనం ఏం దాకా హాఫ్ ముక్క వేసాం కదండి చారులో, ఉంటుందండి. బాగా ఇలా దోరగా ఏగనీయాలండి. పోపు మాడిందనుకో పప్పు బాగా టేస్ట్ ఉండదు. ఎండుమిర్చి రెండు వేస్తున్నానండి తాలింపులు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పప్పు తాలింపేసేటప్పుడు పప్పులో వెంటనే వేయకూడదండి కరివేపాకు. పోపు అంతా బాగా తయారైపోయినాక అప్పుడు మనం కరివేపాకు వేసామనుకో ఫ్లేవర్ బాగుంటుందండి. ఫస్ట్ మనం ఆయిల్ వేసామనుకో మాడిపోద్దండి, అప్పుడు పెద్దగా ఫ్లేవర్ రాదు కరివేపాకు. ఎప్పుడైనా అండి మనం పప్పు చారు, పప్పు ఇట్లాంటివి చేసినప్పుడు తాలింపు బాగా పెట్టుకోవాలండి, ఆయిల్ అన్నీ వేసి, అప్పుడే బాగా టేస్ట్ ఉంటుందండి పప్పు. సరేనా అండి? ఇలా యూజ్ చేయండి మీరు కూడా. నేను ఎలా చేస్తానో అలా చేయడం వంటలు, కొత్త ఫ్లేవర్ వస్తుందండి. సరేనండి. ఇప్పుడు కరివేపాకు మూడు రెమ్మలు తీసుకున్నానండి నేను. మనము ఇక్కడ పులుసు పులుసు కలిపి పోసుకుందామండి పప్పులో. పోసుకున్నాం కదా, చూడండి పప్పు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పోపు వేసేద్దాం. వేసాం కదా, ఇప్పుడు మనకు ఎన్ని ఎన్ని వాటర్ కావాలో అన్ని పోసుకుందామండి. మనకి ఇది పప్పు చారు కదా, అందుకని పలచగానే ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఇదండి పప్పు చారు. ఇంకా మీరు కావాలంటే ఇంగ వేసుకోండి అండి తెరలేటప్పుడు. నేనైతే వేయనండి ఇంగువ, ఒక రసంలో తప్ప పప్పుచారులో వేయనండి ఇంగువ. ఇప్పుడు బాగా తెరలనిద్దామండి.
చూసారు కదండి, మనము మూత పెట్టాం కదా, ఇవన్నీ ఒక పక్క అంతా కాలినాయండి, బాగా రెడ్గా కాలాయి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనము ఇలా అన్ని ఇలా తిప్పేసి ఇలా మూత పెట్టుకోవాలండి. ఇలా మీరు కూడా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి KakarKhai. అంతేనండి. చూసారు కదా, మళ్ళీ క్యాప్ పెట్టేస్తానండి. చూసారు కదండి, పప్పు బాగా తెరిలిందండి. అంతే చూసారా, ఇలా చూడండి అన్నీ కనబడతా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇలా ఉండాలండి పప్పుచారు అంటే. ఇంక ఇవన్నీ చాలా టేస్ట్గా ఉంటాయండి. టమాటాలు ఇవన్నీ చూసారు కదా, మీ ముందే నేను పప్పు కూడా రుబ్బలేదండి. మనం అలా అన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ కానీ వేసుకున్నాం అనుకో, మెత్తగా ఉడికిపోద్దండి పప్పు. ఇలా చేసి ట్రై చేసి చూడండి మీరు కూడా పప్పుచారు. సరేనండి, ఇప్పుడు KakarKhai చూద్దాం. చూసారు కదండి, KakarKhai వేగిపోయింది. ఇప్పుడు ఈ కాకరకాయని మొత్తం ఆయిల్లోంచి తీసేయాలండి మనము. అంతా తీసేసి మళ్ళీ నేను తయారు చేశాను కదండి కొబ్బరి కారము, మీకు చెప్పాను వీడియోలో, ఆ కొబ్బరి కారం పెడతానండి. ఇప్పుడు మనము కాకరకాయల నిలువుగా ఇలా కట్ చేసాం కదా, కట్ చేసిన కాకరకాయలు మనము కారము కారపొడి ఇట్లా పెట్టేస్తామండి. చూడండి, స్టెప్ చేసేస్తాను. నెక్స్ట్ మళ్ళీ ఆయిల్లోనే వేసేయాలండి, కారపొడిలోనే KakarKhai వేసేయాలి. సరేనండి, కొంచెం చల్లారినాక నేను మళ్ళీ చూపిస్తాను. చూసారు కదండి, చెప్పానుగా కొబ్బరి కారం ఇలా స్టెప్ చేసేయాలండి. మనం వేయించిన కడాయి ఉంది కదా, దాంట్లో నూనె ఉంటే కొంచెం తీసేసానండి. ఇప్పుడు ఆ కడాయిలోనే మనం వేసేసి, మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏంది కారం ఇంత ఇంత పెట్టారు మంట కదని. మనము ఎండు కొబ్బరి వేసి పెట్టాము కదండి మిక్సీ, కొబ్బరి కారం అంత మంట ఉండదండి, బాగా టేస్ట్గా ఉంటుంది. నేను ప్రతి దాంట్లో ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను చేసిన వంట బాగుంటుందండి, అందుకని మీరు కూడా ట్రై చేస్తారని చెప్తున్నాను. చూసారు కదండి, ప్రతిదీ ఇది ఈ కొబ్బరి కారం ఇలా వేసేస్తానండి. ఇప్పుడు మనము వేడి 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 రైస్లో మనము కలుపుకొని తినేసేయచ్చండి. చూసారు కదండి, ఇంతే అండి. చూసారు కదా, ఇలానే అండి సేమ్ ఇలా మీరు కూడా చేసుకొని తినండి. KakarKhai ఫ్రై, పప్పు చారండి, రైస్ అయిపోయింది. చూసారు కదా, ఇలా మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. ఈ ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. సరేనా అండి.
పప్పు చారు పప్పుచారు రైసు KakarKhai కాంబినేషన్ అండి. ఇలా మీరు కూడా చేసుకోండి KakarKhai. చూసారు కదండి ఇలా. ఓకేనా అండి? ఓకే, డన్ అండి.